నమస్తే friends, welcome back to Honey Anu Kitchen. ఇవాల్టి మన వీడియోలో స్టవ్ వెలిగించకుండానే కేవలం రెండంటే రెండు నిమిషాల్లోనే చకచకా చేసేసుకునే ఈవినింగ్ స్నాక్ రెసిపీని చూపించబోతున్నానండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, మనకు నోరు బాగా లేనప్పుడు, జలుబు చేసినప్పుడు ఇలా ఈవినింగ్ స్నాక్ లాగా చకచకా చేసేసుకోవచ్చండి. వీటికి టైం కూడా ఎక్కువ పట్టదు, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇలా చేసుకొని తినడం వల్ల కూడా జలుబు అనేది ఇట్టే తగ్గిపోతుంది. మరి ఇది ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. ఒక బౌల్లో ఒక కప్పు వరకు putnalu తీసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇవి కూడా ఒక కప్పు వరకు తీసుకోండి. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, కొద్దిగా సాల్ట్ అంటే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కొత్తిమీర కూడా సన్నగా తరిగి పెట్టుకొని వేసుకోండి. ఇలా వేసుకొని కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా పోసుకోండి. ఇలా పోసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకొని కొద్దిగా నిమ్మరసం వేసుకోండి. ఇలా కొద్దిగా నిమ్మరసం వేసుకొని మరొకసారి మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకొని తినేయొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకు స్టవ్ వెలిగించకుండానే చకచక రెండు నిమిషాల్లో చేసేసుకునే recipe అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends.